హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాండి. మొన్న అయితే పప్పు అన్నాలకి వెళ్ళాం కదా సామర్పాడు. రేపు అయితే మా ఇంటికాడ పప్పు అన్నాలండి. మొన్న అయ్యి ఇంక ఇప్పుడే సామాను మొత్తం వేసుకొచ్చారు, సరుకులు మొత్తం. బాబా ఎక్కడికి వెళ్తున్నా?
ఇక్కడికే షాప్ కాడికి
రా షాప్ తెరిచాను ఇప్పుడే. మా పెన్న అయితే ఇంక అరటికాయలు టమాటాలు మొత్తం తీసుకొచ్చాడు. ఇంకెప్పుడెప్పుడు వస్తారా, ఎప్పుడెప్పుడు వీడియో చేద్దాం స్టార్ట్ చేద్దాం అని చెప్పి చూస్తున్నానండి. ఇంక ఇప్పుడే వచ్చారు. ఇంకా అరటికాయలు టమాటాలు సరుకులు మొత్తం తీసుకొచ్చారు. అలానే మా అన్నయ్య బట్టలు కూడా తెచ్చుకున్నాడు. రేపటికైతే చూపిస్తాను ప్రతిదీ, చూసేయండి. మా అన్నయ్య ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా దించుతున్నాడు. స్వీట్లు అన్నాయి, అవి స్వీట్లు మొన్న వేసారు కదా మనకి. ఇంకా ఐదు ఐటమ్స్ అయితే లడ్లు, మైసూర్ పాకులు అవి మొత్తం ఇంకా అవి మొత్తం తీసుకొచ్చారనమాట. మొత్తం ఇంకా సందడి మొదలైపోయింది, పెళ్లి సందడి. అది అక్కడ పట్టుకో. సరేనండి, మా పెద్దమ్మ అయితే ఎనుకొని పోయొచ్చి సాలిపోయిందండి. ఇంకా అన్న పెద్దమ్మకి ఏమన్నా పెట్టావా లేదా? మా పెద్దమ్మ పెళ్ళి అంటున్నా కానీ తగ్గిపోయింది, అందుకు మైసూర్ పాకు పెడుతున్నాడు. శివకుమారు నువ్వేం తెచ్చుకున్నావు? గుడ్లా కావల్లో వచ్చేసి మా అక్కాయి, అక్కాయి చెప్పక్క మొన్న వచ్చిందండి. ఇంకో వాళ్ళు అయితే మా అక్కాయిల పిల్లలు మొన్న చూపించాను కదా, స్వీట్లే మొత్తం తెచ్చారు. ఇవి వచ్చేసి బాదుషా అండి, రేపు చుట్టాలకు పెట్టాలి కదా. గోంగూర కట్టలు అన్నీ తెచ్చారు. మొన్న అయితే స్వీట్లు అన్నీ దించుతున్నాడు. రేపు ఇంకా కుకింగ్ వీడియోస్ మంచి మంచిగా వస్తాయి. అటుకేగల బావ అయితే అటుకేగలు కూడా దించుతున్నాడు. మా అమ్మాయి బో సిగ్గండి వీడియోలోకి రావటం. ఫైన్ పెట్ట ఇంట్లో పెట్టకూడదా?
పెడదాంలే.
ఆహా, ఎంత అయ్యా అటుకేగల అమ్ముతావు మాకు?
గోంగూర ఇరవై రూపాయలు తినాలి అది. సర్లే ఇంకా తీసుకొస్తాను.
తీసుకుని.
ఓకేనండి, మా బామ్మర్దికి సంబంధించిన ఇంకా పప్పు అన్న సరుకులు మొత్తం తెస్తున్నారు కదా, అక్కడ పెడతా ఉన్నాము. ఇంకా బియ్యం కట్టలు ఇంకా సరుకులు ఉన్నాయి, అవి కూడా మొత్తం పెట్టేసి.
ఏమని? ఆహా, జైలు చక్క కూడా చెప్పింది.
ఎందుకో చెన్నై అందుకో పొద్దున పోయి ఇప్పుడు దాకా ఉన్నారు షాపింగ్, ఇప్పుడు దాకా అయిందా? బట్టలు కూడా తెచ్చుకునేది ఒకసారి పెళ్ళి బట్టలు కోటి.
చాలా ముప్పై కేజీలు బావి.
అది బాస్మతి రైసా? ముప్పై కేజీలు అది బైక్. ఇవి కూడా ఉండేగా, మొత్తం దించేద్దామండి. దించిన తర్వాత చూపిస్తాను. ఇదిగో రాజీ, ఇంకా రాజుల పెదనాన్నల కొడుకండి, ఇంకా పెద్ద అన్నయ్య అవుతాడు అన్నమాట. వాడి తర్వాత కోటి తర్వాత రాజేష్. ఇవన్న బియ్యం కట్టలు కూడా లోనేసేద్దాం. ఓకేనండి, మొత్తం ఇంకా సర్దుకున్నాము. మా మాయ ఇంకా టమాటాలు నలిగిపోతాయని చెప్పేసి ఇంకొక సాప వేసి సాపలో ఆ టమాటాలు పోసేసాడు. ఇంకా ఇవి కూడా మొత్తం ఏమేమి తీసుకొచ్చాడో చూపిద్దాం.
ఇగో బట్టలు ఇసాకి
ఏంటి అయ్యి? ఎవరికి? పిల్లలకా?
పుట్టినరోజు ఎప్పుడు?
ఇయ్యాలి. పాదం కానివ్వండి మే
ఇసాకిదే.
ఈరోజా పుట్టినరోజు? ఏం ఫోన్ చేసి చెప్పను కూడా చెప్పలేదే.
రాజీ, పాదం కానివ్వండి.
ఈ రోజు మా ఇసాకి పుట్టినరోజు అండి, అందుకని చెప్పేసి బట్టలు తెచ్చారంట.
కూర్చో.
ఇదేం వైట్ టీ షర్ట్.
బాగుండే. ఇసాకంటే ఎవరో చెప్పు, అర్థం అవద్దు చూసే వాళ్ళకి.
మొన్న ఇంట్లో మొన్న ఇలా చెల్లెలు కొడుకు, వీళ్ళు ముగ్గురు అండి మాలాగే, మేము ముగ్గురు ఎట్ట వాళ్ళ ముగ్గురే.
అట్లా చెప్పు.
ఫస్ట్ అన్నాయి, తర్వాత ఇద్దరు అమ్మాయిలు. ఇది ఇసాకిది.
తలకాయ నొప్పి పడుతుంది బోన్.
వెనకొండ పోయిన సార్ పూలు పెట్టిద్దండి మా అమ్మ.
బాగుండే. ఈ లూజ్ అవుతాయి రాజీ,
సరిపోయింది, బొద్దుగానే ఉన్నాడు.
బుద్ధిగా ఉన్నాడు,
ఇది వచ్చేసి ప్యాంట్, జీన్స్ ప్యాంటు.
బాగానే ఉండే. ఈరోజు బర్త్డే, సాయంత్రం వెళ్దాం అట్టయితే.
ఈరోజు
కేక్ లోపల ఉంది.
కేక్ కూడా తెచ్చారా?
కేక్ కూడా తెచ్చారా?
ఇటు పేరు ఇస్తాకా?
ఇవి కూడా ఓపెన్ చేయి. ఈ ఇయర్కి రెండు జతలా?
ఇలా అయితే మా కొడుకు చూడండి.
హాయ్ చెప్పరా శివ,
హాయ్ అని చెప్పు.
శివకుమార్
గుండు శివ, మొండి శివ. ఈ ఎండ చూపి, ఈ ఎండ చూపి ముందు.
ఏ ఎవరు శివకుమారియా?
వాడు వేసాక
ఇటు అయ్యా శివకుమారా? నీ కూడా ఈ కూడా ఇసాకేనంట.
ఓకేనండి. ఇంకా రాజు వాళ్ళ అక్కయ్య ఉంది కదా, అక్కయ్య చెల్లెమే అక్కయ్య అయ్యేది.
అక్కాయి మా అక్కాయి
రాజు వాళ్ళ అక్కయ్య కొడుకే అండి ఈ బట్టలు. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ ఉంది కదా, అందుకని చెప్పేసి.
కొంచెం పెద్ద అవుతాయి అనుకుంటా వాడికి.
ఏం కాదు, రెండు సంవత్సరాల తర్వాత పనికి వస్తాయి.
పెరిగే పిల్లాడు కదా.
శివకుమార్ నీకు సరిపోతారా? ఇవి వచ్చేసి ఇంకా వాడి అండి శివకుమార్ గడి.
శివకుమారియా? శివ నీయా?
వీడు చాలా అదృష్టవంతుడు అండి. నలుగురు ఆడపిల్లల తర్వాత వాడు పుట్టాడు. వాడి కోసం అక్క అసలు ఎంత ఏడ్చిందో.
ఏంది ఇరవై ఆరు సైజు ఇచ్చాడా?
సాల్త్యా
లూజ్ అయిద్దా సక్కవాడు.
లూజ్ అయిద్దా? సరేలే పెరిగేవాడు. ఈ శివకుమార్ అండి ఎరుపు కదా, అందుకని చెప్పేసి పార్టీ కలిసి
ఈ అబ్బాయికేనండి బట్టలు తీసుకుంది శివకుమార్కి. హాయ్ చెప్పమా. ఏ ఊరు?
నలుగురు ఆడపిల్లలు పెళ్లి చేయాలి. ఇలా ముగ్గురు ఆడపిల్లలు కాదు, ఇలా ముగ్గురు ఆడపిల్లలకి.
ఎడవెళ్ళండి. ఇగో వాళ్ళ అక్కయ్య పెద్ద అక్కయ్య, ఇగో రెండో అక్కయ్య, మూడో అక్కయ్య ఆడ ఉంది. ఇంకా ముగ్గురు ఆడపిల్లల తర్వాత ఈడు శివ. బట్టలు మొత్తం బాగానే ఉండే. తర్వాత వచ్చేసి ఇంకా పప్పు అన్నానికి కావాల్సిన సరుకులు మొత్తం ఇంకా మా మామ సర్దుతున్నాడు. ఇదిగోండి, ఏ మార్కెట్లో తెచ్చింది, గ్రౌండ్లో పొద్దునే పోవాల్సింది. నేను కూరగాయలు ఏనాడితే రేట్లు ఎక్కువ ఉంటాయిగా. ఇదిగోండి, ఇంకా పచ్చిమిరకాయలు, టమాటాలు, దోసకాయలు ఇవన్నీ ఇంకా సాంబార్లోకి, కూరలోకి, గోంగూర పచ్చడి వాటిలోకి అండి. ఇంకా వంకాయలు ఇవన్నీ. ఏం అల్లం, ఈ అల్లం కూడా తడగొట్లో పెట్టండి మాయ.
ఏం బెండకాయలు దొండకాయలు అండి సాంబార్లోకి. ఇంకా ఇవి కూడా సొరకాయ, ఏమో మునక్కాయలు, ఇవి కూడా సాంబార్లోకి. ఇంకా మటన్ కర్రీలోకి చికెన్ కర్రీలోకి కావాల్సిన సరుకులు మొత్తం దీంట్లో ఉండేవి. ఇవి వచ్చేసేమో స్వీట్స్. ఇంకా ఏడు రకాలు ఐదు రకాలు వేస్తారు కదా పప్పు అన్నప్పుడు, అవన్నీ స్వీట్స్ మాట. ఇంకా ఈ స్వీట్స్ వచ్చేసి అవిగోండి, అవి స్వీట్ మాట. ఇంకా ఈ లడ్డు, బూందీ, ఒక అరటికాయలు, తర్వాత అవి ఇవన్నీ ఉండేమాట. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, గోంగూర కట్టలు. ఇంకా పిల్లలతో సందడి సందడిగా ఉంటుంది. ఏసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. సరే రాజు, ఏంది హ్యాపీగా ఉన్నావు, ఏంది కారణం?
ఎందుకో చెప్పమంటావా? రేపు మన సబ్స్క్రైబర్ మొత్తానికైతే పికిల్ పంపిపోతున్నాను.
ఓహో అందుకేనా? ఏ పికిల్స్ పంపిపోతున్నావు?
అన్ని రకాల పికిల్స్ మన మధ్య ఉన్నాయి బావా, ఏమేంటి చూపిమంటావా?
చెప్పు రాజీ. ఏంటిది?
మటన్ పికిలు,
ఏట మాసమా?
ఇది వచ్చేసి చికెన్ పికిలు,
ఓకే. అబ్బా చికెన్ పిక్కలు నూరూరిపోతుందండి.
ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి,
అబ్బా ఇంక ఎండాకాలం పాపోతుందండి. ఆవకాయ పచ్చడి ఆర్డర్ చేసుకుని స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది.
ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి,
ఏ చింతకాయ పచ్చడి చూపి. ఇదిగోండి చింతకాయ పచ్చడి పుల్ల పుల్లగా భలే ఉంటుంది వేడి వేడి అన్నంలో. తర్వాత వచ్చేసి ప్యాకింగ్ చేసింది అండి ఇవన్నీ.
ఇది వచ్చేసి టమాటా పచ్చడి. మనం మొత్తం ప్యాకింగ్ చేసాం ఖాళీగా ఉన్నప్పుడు. ఇది వచ్చేసి ఇంకా ఆవకాయ పచ్చడి, ఇదేం పండుమిర్చి.
ఓకే, ఇవన్నీ పండు మిర్చి అండి. తెలంగాణ ఆంధ్రంగా అవైలబుల్ ఎక్కడికైనా పంపిస్తామండి.
అవును,
ఇంకా డీటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము. అందుకని చెప్పేసి ఇంకా మా సబ్స్క్రైబర్ పంపిస్తామని ఇంకా అంతా చూసుకొని రెడీ చేసుకుంటున్నాము. ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. వీటిని అసలు please like and subscribe.
Bye bye.
ఓకేనండి, ఇంకా షాప్ నుండి ఇప్పుడే ఇంటికి వచ్చిందన్నమాట. ఇంకా రాగానే ఇంకా నేనేం భోజనం చేశాను, రాజకుమారి బంగాళదుంప ఫ్రై చేస్తే బాగా అయిపోయినప్పటికీ తిన్నాను అనమాట.
ఎందుకు తిన్నావు?
నచ్చలేదు కాబట్టి తిన్నాను, ఏం చేద్దాం, నచ్చకపోయి నేను చేసుకోరా అందుకని చెప్పేసి తిన్నాను, తప్పేది ఉండదండి. దాంట్లో కొంచెం టమాటా పచ్చడి నంచుకొని తింటే సూపర్గా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి ఏమో ఇంకా సుహాసిని తీసుకుని ప్రార్థనకి వెళ్ళింది. నేనేమో సాహస్ బాబుని ఇంకా ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాంరా మనం చెప్పురానా?
ఏడికి వెళ్ళావు?
సుబ్బారావు డాక్టర్ దగ్గరికి వెళ్ళామా? డాక్టర్ దగ్గర తీసుకెళ్ళానండి. సాహస్కి టూ త్రీ డేస్ బట్టి మోషన్స్ అవుతూ ఉన్నాయి, అందుకని చెప్పేసి తీసుకెళ్ళి చూపించుకుని వచ్చానమాట. సిరప్స్ ఇచ్చారు. ఇంకా ఇంజక్షన్ అవి చేయిద్దాం అనుకున్నా కానీ సాహస్ బాబుకి ఇంజక్షన్ అంటే భయం, అందుకని చెప్పి సిరప్స్ మూడు తీసుకొచ్చాను, యాంటీబయాటిక్ అన్న దగ్గు మందు అవన్నీ తాపిచ్చాను. ఇంకా మా చిన్నమ్మ ఇంటికాడే ఇంకా సరదాగా ఆడ ఒక గంట మాట్లాడుకుంటూ మా నాన్నమ్మలతో, మా బాబాయ్తో, మా చిన్నమ్మతో మాట్లాడుకొని ఇంక ఈ సాహస్ బాబుకి సిరప్స్ తాపిచ్చి నేను వచ్చాను. రాజకుమారి కూడా ఇంకా ప్రార్థనకి వెళ్ళి ఇప్పుడే వచ్చిందన్నమాట. ఇంకా ఏం రాజీ గోరింటాకు గారిది?
కింద వాళ్ళ పిల్లలు కోసుకొచ్చుకునే మక్కలు కూతుళ్ళు అవి
సువాసన పెడుతుందండి చిట్టి చిట్టి కాళ్ళకి. ఉంది ఇన్ని ఇంత ఇంత కాళ్ళు, మరి ఆ కాళ్ళకి మళ్ళీ ఇంత ఇంత గోరింటాకు అవసరమా?
మరి రేపు పిల్లలందరూ పెట్టుకుంటారు. నాదే నాదే అడుగుతారు.
రేపు ఏముంది సెలబ్రేషను?
మా అన్నయ్య పప్పు అన్నాడు.
ఓహో, వీళ్ళన్నీ పప్పు అని ఉన్నాయి కండి. ఇంక పప్పు అన్న వీడియోస్ మాత్రం ఇంకా చాలా బాగుండబోతుంది, మిస్ అవ్వకండి. ఆ పప్పు అన్న చూపించినట్టు కాదు, మ్యారేజ్ వీడియోస్ కూడా చాలా బాగా చూపించాలి మరి నువ్వు.
అవును చూపిస్తాను.
అది తర్వాత పెళ్లి కూతురు కూడా ఇంకా ఒకసారి వీడియో చూపించాలి, మాట్లాడించాలి పెళ్లి కూతురుతో. ఏం పేరు అమ్మాయి పేరు?
శిరీష.
శిరీష, చెల్లెలో ఇద్దండి. ఇంకా సువాసనకి అయితే చిట్టి కాళ్ళకి అయితే చక్కగా అయితే గోరింటాకు పెడతా ఉంది. తర్వాత వచ్చేసి చేతులు కూడా పెట్టింది అనుకుంటా, చేతులు కూడా పెడతా
మరి ఇంట్లో కవర్లు ఉండే, కవర్లు తీసుకో.
కవర్లో, అలా టిఫిన్ కవర్లు ఉన్నాయండి మన దగ్గర, చట్నీ కవర్లు.
కవర్లు
రాజకుమారి ఈ గోరింటాకులు రెండు చేతులు రెండు కాళ్ళకి పెట్టిన తర్వాత ఆ చట్నీ కవర్లు ఉన్నాయి కదా, సన్న చిన్న టిఫిన్ కవర్లు, అవి పెట్టేసిద్ది.
టిఫిన్ కవర్లు అయితే
ఇంకా అలా రాజకుమారి కూడా గోరింటాకు పెట్టుకునిద్ది. నాకేం ఫుల్గా నిద్ర వస్తుంది. మళ్ళీ ఇంకేమంటున్నా రాజకుమారి ఐదు గంటలకు లేచి బావా లే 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 టిఫిన్ రెడీ అయింది ఇంక చలో చలో జావ్ అనిద్ది. అందుకని చెప్పేసి నాకేం నిద్ర వస్తుంది.
నాలుగింటికి చేసేదాన్ని. నాలుగింటికి లేచి నేను టిఫిన్ చేసి ఇప్పుడు పొద్దున్నే లేక నాకు పన్నెండు అయిద్ది. మళ్ళీ నాలుగున్నరకు లేచి టిఫిన్ చేసి ఇంకా ఐదు ఆరింటికి ఖచ్చితంగా నేను లేపితే నీకు అంత సాలిపోతుంది.
ఏం చేయమంటావు, ఇంతకుముందు ఐదున్నరకే లేచి చీకటితో లేచి మళ్ళీ చీకటి పడిన దాకా మేస్త్రి పని చేసేవాళ్ళమే. ఈ మధ్య ఇంకా కూలి నాలుగు పోవడమే కదా ఇక్కడ, అంటే కూలి పని ఇప్పుడు ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకు ఉండుద్ది. ఆ అలవాటు తప్పిందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి నిద్ర పంపు వస్తూ ఉండిద్ది అప్పుడప్పుడు, చేసేది ఏం లేదు. అయినా ఇప్పటికీ ఇంకా ఎండాకాలం కదా, చల్లటి గాలి తోలుతూ ఉంది. చూడండి వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో, బయట పండుకుంటున్నమాట. ఈ ఇనుప మంచం చూసారా, ఈ ఇనుప మంచం మీదలోనే ఇంక ఇనుప మంచం మీద నలుగురు ఇరుక్కుని పండుకుంటాము. ఇదో కూలర్ ఉంది కదా, రాజకుమారి తీసుకొచ్చిన పెళ్లి కానుక, డొక్కు కానుక. ఈ కూలర్కి నా సొమ్ము అందు పెట్టానండి. మోటార్ పోతే మోటార్ తెచ్చాను.
మరి నీకు ఆ కూలర్ కలిసి వస్తుంది కాబట్టి నీ సొమ్ము అంతా పెట్టే, లేకపోతే ఆ సొమ్ము బట్టి నువ్వు కొత్త కూలర్ తెచ్చుకునేవాడివే.
ఏం కలిసి వస్తుంది ఇగో ఇది కూడా పాడైపోతే మా ఇంట్లో మెస్తుంటే ఇక మెస్తారా, మెస్ తెచ్చుకొని అటు ఇటు నేనే పిల్లలు ఏళ్ళు ఏళ్ళు దూరతాయని చెప్పేసి ఇది ఒకటి వేయించాను.
మరి కొత్త కూలర్ తెచ్చుకోవచ్చుగా.
మళ్ళీ లోన పక్క ఇవి పోతే ఏమంటారు వీటిని, వాటర్ పైపులు ఒకటి ఈ దూదులాగా ఉంటాయి కదా కూలింగ్ వచ్చే మ్యాట్లు, అవి చేశాను అనమాట.
వాటర్ పైపులు, మ్యాట్లు
ఇంకా రాజకుమారిది కో కూలరు కాదనుకోలేకపోతున్నాను.
కలిసి వస్తుందన్న.
అట్లా రాజకుమార్ ఇష్టం కాబట్టి రాజకుమార్ సంబంధించిన వస్తువులు కూడా ఇష్టం నాకు. ఏమంటారు రాజీ?
మా ఆయన భలే కవరప్ చేస్తున్నాడు.
కవరప్ ఏమైందండి?
నువ్వే ముందు టిఫిన్ కవర్లు తీసుకుని రేపు కాలు జాడిస్తుంది, ఒక కాలు అయిపోయింది.
సరేలే తీసుకొస్తా. సరేనండి, ఇంక రాజకుమారి గోరింటాకు కూడా పెట్టుకునిద్ది. ఇంకా పిల్లలు పెట్టిన తర్వాత ఎలా ఉన్నదో చెప్పేసి రాజకుమారి చూపించిద్ది. నేనేమో నిద్రపోతా, నెల్లూరు పోతాను నేను కూడా.
నువ్వు నిద్రపోతే మొహం నిండా పోతాయి. ఇప్పుడు నేను తెల్లరేళ్ళ మొహం తెర్రంగా వచ్చింది. అది
నా మొహం మొదలుకే ఎరుపు
ఎరుపా నలుపు ఎరుపు వచ్చింది రేపు పొద్దున్న.
ఎట్నోలే. సరేనండి, ఇంకా మెదడు గుడ్ నైట్. రాజకుమారి ఏమంటే చెప్పిద్ది. రేపు ఉదయాన్నే ఇంకా ఆంధ్ర చేతలకి ఎలాగ పండుతుంది అని చెప్పేసి రేపు ఉదయం చూపించిద్ది.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంకా రాజకుమారి ఉదయం లేచి ఇంకా టిఫిన్ అయ్యేం చేసేసింది. కోయిలు చూడండి ఎంత చక్కగా కొయ్ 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 అని కోస్తున్నాయో, గోల గోల చేస్తూ ఉండే. ఇంకా సుహాసిని ఇంకా నిద్ర లేవలేదు. సుహాసిని కాళ్ళ చూడండి ఎంత బాగా పండిందో. ఇంక కడిగితే ఇంకా శుభ్రంగా బాగా కనపడుతూ ఉంటాయి. చాలా బాగా పండింది బంగారు కాళ్ళకి. అలానే చేతులకి కాళ్ళకి సుహాసిని గోరింటాకు పెట్టేసింది. శుభ్రంగా కడిగేయాలి. సుహాసిని గోరింటాకు సూపరు. అబ్బో ఇంకా నిద్ర చాలేదమ్మా. మా అమ్మాయి కోతలకి నాట్లకి అన్నింటికి వెళ్ళొచ్చింది. రాత్రి వచ్చేసరికి అన్నం కూరలు వండుకొని పండుకునేసరికి పాపం సాలిపోయింది, నిద్రపోతుంది. ఇంకా సాలిపోయి పనుకో మరి. ఇంకా ఇప్పుడు లేవద్దు నువ్వు, సరేనా? పది గంటలు లేగేసా. ఇంకా తర్వాత వచ్చేసి సాసు బాబు కూడా చేతికి ఈ చేతికి పెట్టేది కానీ ఉంచుకోలేదు వాడు. ఇదిగో కొంచెమే పండింది కానీ మోహన్ నిండా పూసుకుంటున్నాడు. రాజీ నువ్వు గోరింటాకు పెట్టుకున్నావా? నాకు పెడతావు అనుకున్నానే రాత్రి.
నీ పెడతానంటే వద్దులే అని మొహం చింపుతువే.
మొహం ఎప్పుడు చెప్పా?
వద్దులే వద్దులే అంటే
అయినా పెట్టొచ్చు కదా నిద్రపోయిన తర్వాత ఆయన.
పెట్టుకున్నా
ఏది?
సరి వండలో నేను ఎమ్మటి కాళ్ళకు పెట్టుకున్నా మళ్ళీ.
అబ్బో సూపర్ సూపర్. కసు దాగుంది, ముందు కసు తుడుచుకో. ఉదయం లేచి ఇంకేం పనులు చేసావు?
ఇడ్లీ, దోశ, చట్నీ, టీ
ఇడ్లీ, దోశ, చట్నీ, టీ మొత్తం రెడీ అయిపోయినాయండి.
రెడీ అయినాయి.
ఇంకా నేను షాప్ కూడా తీసుకెళ్ళి సేల్ చేస్తాను. సరేనండి. ఇంకా ఈరోజే ఇంకా మీ అన్నయ్య పప్పునాలు చెప్పు త్వరగా అప్డేట్.
పప్పు అన్నాలు కాదు, పప్పు అన్నాలు,
పప్పు అనాలి నేనంది, పప్పులా?
పప్పులు అన్నం.
సరే లేదో చెప్పు మరి నువ్వు.
ఈరోజు మా అన్నయ్య పప్పు అన్నాలండి. మధ్యాహ్నం కల్లా భోజనాలు చేయడం అయిపోయి వాళ్ళు వచ్చి తినడం కూడా అయిపోవాలి.
అవునా?
అవును.
నెక్స్ట్ వీడియోలో ఎలా ఉండబోతుందో మీకు చూపిస్తానండి. ఇంకా మీ అందరికీ ఇంకా బై బై. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలా రీసెంట్లీగా రాజకుమారి పెట్టిన పికిల్స్ ఉన్నాయి, అవి కావాలంటే చూడండి. వన్ మినిట్ వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. డిటీడీసీ ద్వారా కొరియర్ పంపిస్తాము.
Bye bye.
నీ గోరింట బాగా పండల చి,
నీ అమ్మటి నేను తీసాను చోట్ల
నాకు పెడితే బాగుండేదేగా,
రేపు పెడతాను.
అవసరం లేదు ఇక.
సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.